హాయ్ అండి, నేనైతే ఇవాళ కందిపప్పుతోని బొబ్బట్లు చేస్తున్నాను. ఈ కందిపప్పుని బొబ్బట్లకు సేమ్ మనం శనగపప్పుని ఎలా ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలి పంచదార వేసి. దీనిని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు నేనైతే గోధుమ పిండితోని బొబ్బట్లు చేస్తున్నాను. ఇది గోధుమ పిండి అండి. ఇందులో సాల్ట్ వేసి గోధుమ పిండిలో వాటర్ వేసి ఇలా ముద్దల చపాతి ముద్దలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది ఒక ఐదు నిమిషాల వరకు నాననివ్వాలి. ఇలా నానిందంటే ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. బొబ్బట్లకు ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు నేనైతే ఈ బొబ్బట్లు కవర్ పైనే చేస్తున్నాను. ఇలా కవర్ని కట్ చేసి తీసుకోవాలి. దీనికి ఆయిల్ రాసుకోవాలి. అలాగే నేనైతే ఇలా గోధుమ పిండిని ముద్దలా తీసుకున్నాను. తీసుకొని దీన్ని రౌండులా ఇలా వనుకోవాలి. ఇలా అనేసిన తర్వాత ఈ కందిపప్పు ముద్దని ఇలా ఇందులో పెట్టేసుకొని దీనిని దీనిపైన ఇలా మూసేసుకోవాలి మొత్తం. ఇలా ముద్దన ఇలా ఇది వేసుకోవాలి. ఇప్పుడు కవర్ కాయలు రాసుకొని ఈ ముద్దని ఇలా పెట్టేసుకొని రౌండులా ఇలా నెమ్మది నెమ్మదిగా ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఒత్తుకోవాలి. నేను చూపెట్టినట్టుగా ఇలా ఒత్తేసుకోవాలి రౌండ్గా. ఇలా రౌండ్గా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెనం పెట్టుకోవాలి. పెనం వేడవ్వనివ్వాలి. వేడైన తర్వాత కొద్దిగా ఇలా చేతితోని ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా గోధుమ పిండి తీసుకొని ఇలా పెనం మొత్తం ఆయిల్ని అనుకోవాలి. ఇప్పుడు దీనిపైనే ఈ బొబ్బట్లని వేసుకొని కాల్చుకోవాలి. ఇలా పెనంపై వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా రౌండ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి.
ఇప్పుడు ఒకవైపు కాలిపోయిందండి. ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి. మరొక వైపు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి, మొత్తం కాలిపోయింది. ఇప్పుడు దీనిని ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ప్లేట్లో తీసేసుకున్నాము. దీనిపై నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే దీనిపై నెయ్యి వేసుకున్నాను. ఇది చాలా మెత్తగా సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకోండి, చేసుకొని తినండి. చూడండి, చాలా బాగున్నది. మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.